హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. లెంత్ ఎక్కువ ఉంటుంది, బట్ వీడియో మాత్రం ఫుల్గా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడ వచ్చేసి కావ్యని చంపడానికి ట్రై చేస్తుంది అనమాట నాగవల్లి. రౌడీల్ని పురమాయిస్తుంది. పురమాయిస్తే ఒకవైపు నుంచి నిఖిల్ పట్టుకుంటాడు, ఇంకో వైపు నుంచి ఆ కత్తిని వచ్చేసి రాజు పట్టుకుంటాడు. రాజు పట్టుకుని తను పడవకుండా అడ్డుకుంటారనమాట. అడ్డుకొని మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి టీచర్ అని చెప్పి అంటాడు అనమాట. అన్నప్పుడు అసలు తనకి ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. అంటే యాక్చువల్గా తను వాటర్ తాగడానికి వస్తుంది, హఠాత్తుగా తను పొడవడానికి ట్రై చేసేటప్పటికి ఏం అర్థం కాదనమాట. నాగవల్లి ఏమో పక్క నుంచి చూస్తుంటుంది. చూస్తుంటే ఇంక వాళ్ళ అన్న వదిన తీన్మార్ డ్యాన్స్ చేస్తుంటారు. డ్యాన్స్ చేస్తుంటే హఠాత్తుగా చూసేటప్పటికి ఏంటి ఏం జరుగుతుంది అక్కడ, ఏదో జరుగుతుంది అని చెప్పి ఇంకా వస్తారు. వచ్చి టీచర్ని పక్కకు తీసుకెళ్ళిపోమంటే రాజు అంటాడు. ఇంకా పక్కకు తీసుకెళ్తారనమాట. పక్కకు తీసుకెళ్ళినప్పుడు ఇంకా రౌడీని రాజ్ ప్లస్ నిఖిల్ వచ్చేసి పోలీస్ ఆఫీసర్ కదా, విజయ్ కదా, సో విజయ్ ఇంకా వాళ్ళ అన్నయ్య ముగ్గురు కలిసి ఇంకా రౌడీని చితకబాదుతారు. రౌడీని చితకబాదిన తర్వాత అడుగుతారనమాట, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఎందుకు ఆ రౌడీలు ఎవరు, ఎందుకు వచ్చారు అని చెప్పి మాట్లాడుకుంటుంటే నాగవల్లి పక్క నుంచి చూసి ఇంకా తను పక్కకు తప్పించేసుకొని వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఆ రౌడీలు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నిఖిల్ అడుగుతాడు, అంటే విజయ్ కదా, విజయ్ వచ్చేసి అడుగుతాడు, ఏంటి అసలు మీకు ఇక్కడ ఎవరైనా శత్రువులు ఉన్నారా మీ బస్తీలో అని చెప్పి అడుగుతారు. అడిగితే లేదు నాకు ఎవరు శత్రువులు లేరు అంటే, మరి శత్రువులు లేనప్పుడు మీ మీద హత్యా ప్రయత్నం ఎట్లా జరిగింది అని చెప్పి అంటాడనమాట. ఏమో మరి తెలీదు అంటే, అప్పుడు మీకు తెలియకుండా ఎవరన్నా ఉన్నారేమో అని చెప్పి రాజు అంటాడు. రాజు అనేటప్పటికి అయ్యుండొచ్చు ఏమో మరి తెలీదు అని చెప్పి అంటే ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ కూడా అంతే అబ్జర్వ్ చేస్తుంటారు. అబ్జర్వ్ చేస్తుంటే ఇంకా రాజు చెయ్యికి వచ్చేసి చిన్న దెబ్బ ఒకటి తగులుతుంది అనమాట. అంటే కత్తిని పట్టుకున్నప్పుడు రాజు చెయ్యి వచ్చేసి గీసుకుపోతుంది, బ్లడ్ వస్తూ ఉంటుంది అనమాట. బ్లడ్ వస్తుంటే నిఖిల్ వీళ్ళందరూ మామూలుగా అసలు ఎందుకు వచ్చింది, ఎవరు వచ్చారని చెప్పి అదే ఆలోచించుకుంటుంటారు. ఆలోచించుకుంటూ ఉంటే వాళ్ళ మావయ్య కొడుకు వచ్చేసి చూస్తాడు, ప్లస్ రాజు ఫ్రెండ్ ఉంటాడు, అతను కూడా చూసి ఏంటి అసలు ఇంత బ్లడ్ అని చెప్పి అనేటప్పటికీ చిన్ని వస్తుంది. చిన్ని వచ్చి అమ్మో ఇంత బ్లడ్, అసలు ఏంటి రాజు ఇదంతా, అసలు ఎంత బ్లడ్ పోతుందో అని చెప్పి అంతే అంటూ యా ఏమవుతుందో తగ్గిపోతుంది అని చెప్పి అంటాడు రాజు. అనేటప్పటికి ఏంటి తగ్గిపోయింది అని చెప్పి ఒక క్లాత్ తీసుకొస్తుంది. క్లాత్ తీసుకొచ్చి ఇంకా రాజు చేతికి కడుతుంది అనమాట. చేతికి కట్టి ఇంకా కంటి నుంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ అమ్మకు కదా ఇట్లా హత్యా ప్రయత్నం జరిగింది. బట్ అందరూ టీచర్ టీచర్ అనుకుంటారు, బట్ తనకు ఒక్కదానికి తెలుసు కదా తను వాళ్ళ అమ్మ కావేరి అని. సో ఇక్కడ ఇట్లా ఉంటే వాళ్ళ మామయ్య కొడుకు అడుగుతాడు అనమాట, ఏంటి టీచర్ మిమ్మల్ని అంత ప్రాణాపాయం నుంచి కాపాడాడు కదా, మరి రాజుకి కనీసం thanks కూడా చెప్పలేదు అని అంటే, అప్పుడు thanks అని చెప్పి అంటదనమాట. రాజుతో thanks అని చెప్పేటప్పటికి పర్లేదు అని చెప్పి అని నేనే కాదు సార్ కూడా చాలా హెల్ప్ చేశారు, ఇట్లా రౌడీల నుంచి మిమ్మల్ని రక్షించారు అనేటప్పటికీ మీకు కూడా thanks అని చెప్పి చెప్తుంది. చెప్తే అప్పుడు నిఖిల్ అంటాడు, It's okay అని చెప్పి అని ఇంకా అంటాడు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అసలు ఎందుకు జరుగుతున్నాయో ఇవి అని చెప్పి అంటాడు. అన్న తర్వాత ఇంకా ఉట్టి కొట్టడానికి ఫస్ట్ ఒప్పుకోదనమాట చిన్ని. అంటే వాళ్ళ అమ్మకి హత్య ప్రయత్నం అట్లా జరిగేటప్పుడు ఒప్పుకోకపోతే వాళ్ళ మామయ్య ఒప్పిస్తాడు. ఏమని ఒప్పిస్తాడంటే, నువ్వు ఉట్టి కొట్టి గెలిస్తే గుడి వాచ్మెన్ కొడుక్కి నువ్వు చదువు చెప్పించడానికి బుక్స్ ఇస్తానన్నావు కదా అని చెప్పి అంటే సరే ఒప్పుకుంటుంది. ఇంకా ఉట్టి కొట్టడానికి అట్లా ట్రై చేస్తుంటే నిఖిల్ ఏమో తాళ్ళు లాగుతుంటాడు, చిన్ని ఏమో ఉట్టి కొడుతూ ఉంటుంది అనమాట. ఉట్టి కొడుతూ ఇంకా తను కొట్టలేక అట్లా చేస్తుంటే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అంటే రాజు కావేరి ఇద్దరు వచ్చేసి ఉట్టి కొట్టడానికి హెల్ప్ చేస్తారు. అది ఉట్టి కొట్టిన తర్వాత ముగ్గురు మీద పడుతుంది అనమాట. ముగ్గురు మీద ఉట్టిలో ఉన్నది పూలు అవన్నీ ఉంటాయి కదా, అవి పడేటప్పటికి ఇంకా అనుకుంటుంది, అంటే పైనుంచి మా అమ్మ నాన్న ఆశీర్వదించారు అని చెప్పి అనుకుంటుంది. పక్క నుంచి వాళ్ళ మావయ్య కూడా స్టన్ అయిపోయి చూస్తుంటాడు. అంటే వాళ్ళ చెల్లి బావ అన్నట్టు చూస్తుంటారు, కానీ తనకి తెలీదు, అంటే వాళ్ళ మావయ్యకి తెలీదు సొంత చెల్లె అని చెప్పి, అట్లా పోలికలు ఉన్నాయని చెప్పి అనుకుంటాడు అనమాట. సో ఇట్లా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత చిన్ని వచ్చేసి ఆ ప్రైజ్ మనీ గెలుస్తుంది అనమాట. అంటే 10,000 గెలుస్తుంది. ఆ 10,000 గెలిచిన తర్వాత వచ్చేసి ఆ గుడి వాళ్ళకి ఇస్తానని చెప్పి ఇచ్చేస్తుంది అనమాట వాచ్మెన్ కొడుక్కి. ఇక్కడ వచ్చేసి నిఖిల్ ఒకళ్ళని ఏర్పాటు చేస్తారు కదా డెహ్రాడూన్లో, తను గురించి, అంటే ఇప్పుడు ఉషా నిజంగానే డెహ్రాడూన్లో పుట్టిందా, అక్కడే పెరిగి మొత్తం తన గురించి ఎంక్వైరీ చేయటానికి ఒక అతన్ని పంపిస్తాడు. పంపిస్తే అతను అంటాడు, నేను ఇప్పుడు డెహ్రాడూన్లో దిగాను అంటే నువ్వు ఇదంతా సీక్రెట్గా చేయాలి, వీళ్ళంత త్వరగా నీ మిషన్ కంప్లీట్ చేయాలి అని చెప్పి అంటాడు. అని ఇంకా సో ఇదంతా అయిన తర్వాత నాకు కాల్ చేయని చెప్పి అంటాడు. ఇది అయిపోయిన తర్వాత వస్తుంది చిన్ని, వస్తుంది మళ్ళీ. చిన్ని వచ్చి ఏంటి ఇంకా వెళ్ళలేదా విజ్జు నువ్వు అని చెప్పి అంటది. అంటే లేదు వెళ్ళలేదు, నాకు వెళ్ళాలని కూడా అనిపించట్లేదు, కానీ వెళ్ళాలి కదా, తప్పదు కదా, అసలు నిన్ను వదిలి వెళ్ళాలనిపించట్లేదు చిన్ను, అంత దగ్గరైపోయావు నువ్వు అని చెప్పి ఎమోషనల్గా ఫీల్ అవుతాడు.
కొంచెం
ఫీల్ అయ్యి వాళ్ళ పాప ఆడుకుంటున్న టాయ్ ఒకటి ఉంటుంది అనమాట, అదంటే తనకు ప్రాణం. ఇప్పుడు చిన్నిలో చూసుకుంటున్నాడు కదా వాళ్ళ పాపను, అందుకని ఆ టాయ్ తీసుకొచ్చి చిన్నుకి ఇస్తాడు. చిన్నుకి ఇస్తే చిన్ను ఫస్ట్లో వద్దంటది అనమాట. వద్దు నాకు ఈ టాయ్ వద్దంటే, ప్లీజ్ తీసుకో చిన్ను, నువ్వు నాకు చాలా దగ్గర అయిపోయావు, ఈ టాయ్ అంటే నాకు ప్రాణం, అందుకనే ఇది నీకు ఇస్తున్నాను, నీకు ఈ హోలీ రోజు గిఫ్ట్గా ఇద్దామని చెప్పి నేను ఇది తీసుకొచ్చాను అని చెప్పి అంటే సరే అని చెప్పి చిన్ను కూడా తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఇది నీ నవ్వులాగే చాలా బాగుంది కదా అంటే అవునని చెప్పి అంటది అనమాట. అన్న తర్వాత ఇంకా నేను వెళ్తున్నాను, మీ పీటీ టీచర్ని ఒకసారి రమ్మని చెప్పు మాట్లాడాలి అని చెప్పి అంటే అది తీసుకెళ్ళి చెప్తే ఏంటి నాతో ఏం మాట్లాడాలంటే మీ ఫ్యూచర్ గురించి అంటాడనమాట. సో.